ఎవడు ఈ పుస్తకం వాడు అని రాసి ఊరూరుకు పత్రిక పంపితే ఆ పుస్తకము చదువుకొని నా ఎదురుగా వచ్చిన మొనగాడే నా కట్టిన
ఆ ఆ ఆ ఆ
గీత ఉండే
మొనగాడు నా తోడు యుద్ధము చేసి అసలు అయితే మన పత్రికను కొట్టి పంపాలి.
వస్తాడు. అబ్బో పుస్తకం.
ఓ మంత్రివర్య, ఏమంటున్నావా ఇంకా?
ఓ రాజేంద్ర, ఇంకా చెప్తారా స్వామి?
ఏం లేదు, అల్లి రానికి పుచ్చ ఎవరు కట్టారు అని వాళ్ళు నిలదీసి అడుగుతుర్రు.
ఓహో ఓ మంత్రివర్య,
ఆ రాజేంద్ర,
వస్తుర్రు వాళ్ళు.
ఇన్ని ప్రయత్నాలు చేసినా వంగుతలేదు, ఏం చేద్దామా ఇంకా?
నాకాడ మంత్రం ఉంది.
ఏ ఏదైనా వంగుతలేదు అంటనా?
కట్టెపుల్ల అయినట్టు ఉంటుంది. ఓ కట్టెపుల్ల.
వినవో రాని విషధంబుగాను ఎటు చెప్పినా గాని వినవు ఎందువైనా పూర్ణిమాయ జనుండు పుణ్యవయసుడు రాణి వచ్చని వీక రమణి వీగా. ఓ allirani,
ఆ
ఎవడెవరో కారు దున్నపోతే ఉండు.
నా యొక్క
ఏ చదివని వీడు ఉత్తరం చదువుకున్నట్టే ఉండు.
ఆ తల్లి, ఆ
వీడు సలా బలాకుడు కావచ్చు నాయుడు.
మామూలు పరాకుడు కాదు, ఎట్లా
మా యొక్క తమ్ముడు తనయుడు, నువ్వు
ఏ చలిమని ఎవడాడు కైల్లగా కారు దున్నపోయి దగ్గర ఉండు.
అమ్మో దిట్టుడే. ఓ మామూలుగా లేడు.
ఆడి తమ్ముడోడు ఆడోడే
ఏమో తమ్ముడట, తమ్ముడోడే తమ్ముడు నీకు.
అతని తమ్ముడు అర్జునుడట.
నా తమ్ముడు అతి శృంగారవంతుడు.
అమ్మో అర్జునుడా, అంత పరాకుడా ఇప్పుడు అవపడుతుంది.
తమ్ముడు అర్జునుడా అంత బలాకుడా?
ఆ భీముని యొక్క తమ్ముడు అర్జునుడట. మా తమ్ముడే కట్టిండు అంటుండమ్మా ఆయన.
నీ గోసి పెరుగుందా
ఏడేరా అర్జునుడు
ఏ నాది ఎప్పుడైనా ఉంటది.
తల్లి?
ఏడిర అర్జునుడు,
అబ్బో
ఏడిర అర్జునుడు నాకు తలతలపారోరి.
అర్జునుడు
ఏడిర అర్జునుడు నాకు తలతలపారోరి.
గట్టిగా
గట్టిగా నాకు చాలా తెలుపు, గట్టిగా నాకు చాలా తెలుపుంది కాదా చేస ఊరా. ఏయ్ ఆడు అర్జునుడు, నువ్వు భీమునివా?
ఏమి అర్జునుడు?
తమ్ముడు తమ్ముడు పుస్తకం
అంతలావు బలగ్గులా దొంగ సాటున కన్యదానికి పుస్తకట్టినోడు. మీరు మనుషులారా?
అదే
అయ్యగారు వచ్చిండా?
ఏ గాడి మున్నా కొడుకు మంచిగా మాట్లాడు.
అయ్యగారు వచ్చిండా?
అదే ఒట్టి మాటలు అల్లా,
అబ్బో
ఒట్టి మాటలు అల్లా నాతో ముఖ పరుడయాలా. గట్టిగా నుండి పుస్తకను ఇటు చేసేయాలా.
లేపుతుంది లేపుతుంది.
allirani వచ్చి మాటలేననే నా యొక్క తమ్ముడు కృష్ణ అర్జునుడు ధనంజయ కిరీటి శాతవాహన పన్నెండు నామాల గల్లవాడు మా తమ్ముడు.
ఏమిటి?
తమ్ముడు
ఏయ్, ఎంతటి పడవురా, ఎంతటి పడవురా, ఏమా ఎరగబడరా నీవు?
ఎందుకని
ఎంతటి పడవురా, ఏమా ఎరగబడరా నన్ను? పంతము తొడుక పంతము తొడుక చిరము లోపల పడితూ చెదనువరా. పంతము లోపల నిన్న ఎప్పుడే పడితుంచదనువరా.
వామ్మో వామ్మో
భీమసేన,
allirani నువ్వు ఎంతో దానవే
వామ్మో,
ప్రజలందరూ
మాకు.
ప్రజలంతా పాలించే పౌరుని.
నీ గుద్దుగా పోతాడు ఆయన.
అదే మమ్మల్ని ఎంత అంటున్నావా?
అవును కదా.
అవును కదా?
రజులు కలిసి తినే రజుల కలిసి తినే నన్ను రాజు చేయుడాలే. రజుల కలిసి తినే
జన్నం పైకి జన్నం పైకి
పది నాతో యుద్ధము సెలవు చేయలేవు.
అవునా?
రాని ఆ యొక్క రాజాటి రాజు నేను మా
ఏమిటి
వణికించి
యొక్క కీచకుండి హిడంబకాసురుని దుంచినండి.
వణికించి నువ్వు ఆడిదానివి,
ఆ యొక్క పాండురాజు కుమారుడను.
అవసరం లేదులే.
నువ్వు ఆడిదానివి.
ఎంతటి దానవే నువ్వు?
ఆడుగా?
అవును కదా, ఆడిదాని మొగల మీద గురికొస్తావు నువ్వు.
ఏయ్, పురుషుడ బలి నీవు,
ఆయ్
పురుషుడ బలి నీవు నాతో దొంగ పోసు రోరి. సరుకుటంబుల నీతో ఎప్పుడు కలలుగో ఎందు. ఏయ్ భీమసేన, ఏమిటి బంగడి కుడలు మొక్కి దున్నపోతులు ఎక్కడ ఉన్నాను?
ఏమి
మాపుడేది పుస్తకాలు నాకు వచ్చినారా మీరు?
అది?
దొంగలు మీరు.
తోలు దొంగలు ఆడి మనిషికి ఇంత చేసిన మొగడికి ఎంత?
ఓహో allirani, ఓహో
ఏయ్ రాదు.
ఓహో మంత్రివర్య, ఎంత చెప్పినా లొంగుతలేదు, ఏం
ఓ రాజేంద్ర,
ఉండు మా
చేయాలి?
ఈ ఆడి మనిషికి అంత తెలివి ఉంటే మొగడికి ఎంత కోపం ఉండాలా?
అయిపోయింది.
ఓహో allirani,
ఏంది
ఏందే
ఇట్లా నువ్వు ఇట్లా.
ఏంది ఆయన కొడతా ఉంటున్నా?
ఓ allirani,
అయ్యగారు అయ్యగారు కావాలి పుస్తకాలు అనుకో.
అవును
పది మంది సభవారు ఉండాలి.
ఉండాలి.
దొంగలు ఓలే గత మాట్లాడు.
దొంగ ఆయన దొంగ సత్యం మాట్లాడుతున్నా.
అది ఆ
ఓ allirani, వదలవను నిన్ను.
ఏయ్!
నిన్ను నిన్ను మొదలు వస్తే
అరువు తప్పిన మాటలాడుతా
పరువు తప్పిన మాటలు పలికితే
ఆ!
పరువు తప్పిన మాటలు పలికితే అది కాదు నీకు.
సర్వతప్పిన మాటలాడితే పాటిగారు నాకు.
ఉదయాలు కానీ నా మర్దలు అని నిన్ను దగ్గరకు
ఏ భీమసేన సక్రంగా
మర్దలు ఎక్కడ మర్దలు?
వస్తే నువ్వు ఏమంటున్నావే?
మరదలా?
ఇప్పుడు వాసందు
ఏయ్ ఎంతటి పడవురా,
ఆ ఆ
ఎంతటి పడవురా, నేను ఎక్కడి మడతారా?
ఎక్కడి వాడవురా నేను, ఎక్కడి మర్దలారా?
ఇక నీకు ఒక్క బాణము
ఎంతటి పడవురా, నేను ఎక్కడ మడతాను రా?
ఎక్కడి వాడవురా నేను, ఎక్కడి మర్దలారా?
ఒక్క బాణమున నిన్ను చూసేదా?
అయ్ ఒక బాణమున
ఏయ్!
ఒక్క బాణమున నిన్ను దృంచదా, నీకు నేరుగా పోకు.
నీ సాగరంగా మామూలు ఆడి మనిషి కాదురా నాయన.
పాఠమున నిన్ను దుంచదానికి నిల్లబోను.
ఏయ్ ఒక్కటే బాణమున మరొక బాణమయ్యా
అమ్మ బాణవతికి వద్దు, నీ తాకిడికే పోతాడు
అంతేనా?
నీకు మరదల్లా.
బాణయ్యా నాయనను. నీ బాణకి ఒక్క తాకిడికే పోతాడు, ఎగిరిస్తుడు.
ఓహో allirani,
ఆ
చూడము అంతటి ధనమాటలే అంతటి ధనమాటలే నిన్ను ముందు మాట్లాడాను.
ఆ
అంతటి వాడవను నేను వద్దు
కొంత సమరుడమయ్యానేసుని పరివేగలేను.
అది ఇంకా
ఓహో మంత్రివర్య, ఎక్కడాడుదా ఇది మొగలు ఎవరు కొడుతుంది?
ఓ రాజేంద్ర పర్యకంప
నేను పోతా ఇక.
ఏం మాట్లాడుతున్నావే? బలం ఎక్కువ పెట్టి నీదిక పానమూలు తీసదం, బలం ఎక్కువ పెట్టి నీదిక పానమూలు తీసదం. కాలలేవు నీవు ఎప్పుడు జన్మ మెత్తగా చుట్టిది. ఏయ్ భీమసేన, బాణం ఎక్కువ పెట్టి నీ పానం ఇప్పుడే ఫస్ట్ బాణానికి పానం అవుతున్నది.
ఏమి
ఒక్క దెబ్బకై.
అయ్యా, ఎంత మాసము తిరగానే ఎప్పుడు ఏమి ఎట్లా చేతును?
ఆహా
ఎంత మాసము తిరగానే ఎప్పుడు ఏమని ఇట్లా చేతును?
ఇప్పుడు ఏమి
కొంతమంది ఇప్పుడు నేను కలియాబోదును.
ఇప్పుడేనే కదలి కదబోదును.
కొంతమంది నేను ఎప్పుడు కదిలివేయబోదును.
నేను ఎప్పుడు కదలి
ఓ allirani,
ఏయ్ పారిపోదురు చుట్టి పారిపోవులు సుంటలేరా పరుకుని మానరా,
ఉరుకు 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 ఉరుకు
ఎప్పుడు పలుకులు మానరా.
పారిపోవు సుంటలేరా పరుకుని ఇంకా ఎందురా?
కళ్యాణ కోరి దొంగలు
పారిపోబోతుంది పలుకులు మానరా.
ఏయ్ ఏమిటే బండెడు కురుముంది వచ్చాడు.
కుర్ర కుర్ర.
ఆడికి మరదలాడ నేను.
మడతలు ఏం మడతలు ఇవాళ మడతలు అంటారా?
ఎక్కడి మరదలా? ఆడు ఎక్కడి బావాడు?
ఉరుకు పరుకు ఏడుకుంటూ ఒక్కటే
మరి ఇంకోడోడే మళ్ళా
ఇంకా పెట్టుకుండు.
ఆనకన్నా ఈడు బాగానే ఉండా?
ఆయన ఆయన నోటుగా పొట్టి కూడా బాగుండు బలంగా.
ఇది ఏం తింటుండొస్తున్నాయి ఇల్లు తప్పేనా?
వీళ్ళు పప్పు పప్పు అయ్యగారు తిన పప్పు తింటుర్రు. ఆ పప్పు తినటం బాయికాడ కూర్చునటం, పప్పు తినటం బాయికాడ కూర్చునటం.
ఆ ఒకరే పడతారు కింద పప్పు తినోడు.
ఆ ఆడవాళ్ళు ఇంటి పెడతా ఉంటే తింటుర్రు, బాయికాడ కూర్చుంటారు.
ఏ అర్జున, ఇంతవరకు నీవు అర్జున ఎంత తాగేది? ఇంతవరకు నీవు అర్జున ఎంత తాగితిరా? పంతము తొరుత దొంగ రీతిగా, పంతము తొరుత దొంగ రీతిగా పారిపోయి తీయరా.
రీతిగా పారిపోని
పంతము తొరుత దొంగ రీతిగా పారిపోయి తీయరా.
రీతిగా పారిపోని
ఏ అర్జున, నువ్వేనా
ఏమి ఏవ రంతులు మానరాది కనన్నా
మారదు మారదు, ఎక్కువ
రంకులా?
మానరా?
ఎక్కువ నేర్చుకుంటుంది. ఇంకా వస్తా ఉంటే నేర్చుకుంటుంది, వస్తా ఉంటే నేర్చుకుంటుంది.
అట్లా
పుట్టగాడు ఎక్కడ పోతుంది మాంతాందుకు?
ఏమో మాంతానికి
ఓ దొంగను నేగాను వచ్చని దొరనయ్యి వచ్చి తీనే. దొంగను నేగాను వచ్చని దొరనయ్యి వచ్చి తీనే. అంగాన మణిలో నా పయ్య నింత అలక చెందబోకు. అంగాన మణిలో నా పయ్య ఇంత అలక చెందబోకు.
ఏ ఏంది అదే మాట వద్దు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏమిటి
నీకు నేను పుస్తక కట్టినా నువ్వు ఎందుకు అలక చెందుతున్నావు? ఇద్దరం కాపురం ఇద్దాం రా అంటుండు.
నువ్వు చూసినా కట్టంగా ఆయన దాని కురుపుందా?
ఎక్క సూర్లే ఏ కురుపు లేదు.
ఆరి దారి తెలుసు, ఆరి దారి మనసు మాటికి అనుసుంటే వేరా. తోడి నీలమ్మక వాడపైతను నన్ను గెలువు రోరి.
ఏయ్, ఏమిటి మాట మాటకు మాట మాటకు ఆడిది ఆడిది అంటున్నావు?
మాట మాటకు ఆడిది ఆడిది ఎడబడేస్తుంది.
మరి ఆడదాతోటి ఇలాగ గెలిచిపోయిందిగా ఒక ఆయన, నువ్వు చూసావా?
ఆ పుర్రు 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 ఈయన జర తురుంకా లేకుండా ఊపుతుడు.
పుర్రు పుర్రు ఈయన నిజమేనా అది?
ఏమో కాదు, ఆయన తెరిసేపు ఎగురుతాడు పోతాడు.
ఓ పండుతుడ వినవే, నేను పండన చెయ్యాలే.
నేను బండన విజయుడానే,
దండు దండివాడనురా.
తంజ విక్రముడ దండధరుండరు అతడి లోన వినవే.
ఇటువంటి ఆడితే దేశాలు లేదే.
అవును కదా,
ఆ ఏడు గంటలు చూసినా ఇప్పటిదాకా మొక్కిపోతలేదే.
అంతేనా?
ఏడు గంటల నుంచి ఆట మొదలు పెట్టే కాదు మొగలు ఇరగొడుతుంది.
ఏయ్, అంతటి సూర్యుడవా, అంతటి సూర్యుడవా నీవు అయితే నిలువ రోరి. పంతము తరం పంట లోపల వద్దు పాప ధనువరా. నువ్వు పాండవులో పుడుతుంది, నువ్వు ఢిల్లీ పుడుతుంది, తెలంగాణ పుడుతుంది, మాకెందుకు?
నువ్వు ఢిల్లీలో పుడుతుంది, పాండాలు పుడుతుంది, ఢిల్లీ ఏడ పుడుతుంది మాకేంది? ఆ నీ నీ తరకాకు మశాంత అంటింది.
ఏయ్ పరిపోవుటకు నేను చేరలేదు వినావే.
ఆ ఆ పారిపోవుటాకు నేను జారలేదు వినాలే.
పరిపోవుట
ఇటు ఇటు వాళ్ళు అది
పారిపోవుటకు నేను చేరలేదు వినావే.
నారి మధుర ఏల యుద్ధము నాతో నీకు తగదు.
పరిపాటిలో నాతో యుద్ధమును నీకు తగదు పోవే. నరిమణిలో నాతో యుద్ధము నీకు తగదు పోవే.
మాట్లాడు.
తొడుతను కోపము తొడుతను నిన్ను పెద్దదాను చూడు. కోపము తొడుతను నిన్ను కొట్టదాను చూడు.
గోపికాజన దోషుడు
నిన్ను కొట్టదాను.
ఓపిక నున్నది నిలువ రోరుంది క్షణము లోపాలను.
ఓపిక ఉన్నది నిలువరహితని
ఏ అర్జున, ఇప్పుడు కోపం ఈ బాణమున నిన్ను కొట్టి పంపుతా నిన్ను.
కోపం వస్తుందిరా బాబా, ఎంత కోపం వస్తుందా నిన్ను చూస్తే, వాళ్ళ ఒళ్ళంతా మంటుంది.
మామూలు మంట కాదు అది.
తాళను సతాల మలయాళ గిరిజి సత్తాల
దారులు మర్యాద
ఓ వీధి తోటు తా బోరు తాకోను వింత దరియదాల.
ఏమంటున్నావా? ఏయ్ పడసారా, ఆడు ఉండవు చూసాపో వాడు
ఆ పుర్ర పుర్ర
ఆయన కూడా పోయిండు.
ఆడు పోయిండా?
ఓ
పురుకు పరుకు పురుకు
ఆడు కూడా
ఓ మంత్రివర్య, మా ఇద్దరు అన్నలో వచ్చింది నీ యొక్క సహదేవుడు నా నామధేయమును.
పరుకు. ఆ రాజేంద్ర, ఆ ఆ ఆ నీ దాంట్లో లేకుండా ఆడుకుంటా నేను.
నేను వచ్చిన లాస్ట్ కు నువ్వు నా దాటకుంటావా?
ఎప్పుడైనా మొగల దాటికి ఉంటా నేను.
వీడు వీడెప్పుడు పుట్టిండా?
ఇద్దరం కలుద్దాం.
ఇద్దరం కాదు, నేను మొత్తం మొగల దాటికి ఉంటా.
వీడు
నేను లాస్ట్కి వచ్చిన
లాస్ట్ పుట్టాడు, ఇదే పెద్దకండి. వీడు పుట్టిండు
ఆ కొంగ లెక్క పెరగడా,
లాస్ట్గా
అతనా?
కొంగ లెక్క ఎర్రగల.
ఏయ్ నువ్వు సాదావునివా? ఆడోడు ఫస్ట్ కరివాడు భీముడా?
ఆ
ఈ తర్వాత అర్జునుడు.
ఆడు ఇప్పుడు వచ్చినవాడు అర్జునుడా?
అర్జునుడు వీడు లాస్ట్ పాజికి పుట్టాడు, నీతోటి గెలుస్తాడు.
ఎవడెవరా నీవు, ఎవడెవరా నీవు నాతో ఎదురు చిత్తిరా. ఎవడెవరా నీవు నాతో ఎదురు నిలచి దిగియరా.
నవ్వు దాచను నిన్ను చూడగా
నవ్వు దోషను నిన్ను చూడగా నిలవకపోవురా.
నిన్ను చూడగా
పడసారా, అరే ఇదివరకు ఇద్దరు పోయినరు, నువ్వు చిన్నోని పోయి వచ్చిన నువ్వు నువ్వు ఉంటావురా?
ఆ పాదాలకు పాదాలకు పుట్టాడు.
ఓహో, నీ ఎవరు అంటున్నావు కదా, నా యొక్క సహదేవ మహారాజు అందరు నీవు ఐదవ వాడిని.
అవును కదా, ఆడి తమ్ముడుగానా
అంతా వాళ్ళ తమ్ముడే పొట్టంటే పుట్టిర్రు.
లసపుట్టింది వీళ్ళు
ఆ చిత్తకాడికి కుక్కర్లే వాడే.
అంతేనా?
ఓ ఓ allirani వైతాంభుని వీరవే, నేను సదావుడని అను.
ఓ మస్తుగా మా ఊళ్ళే.
వనితాంభుని వీరవే, నా పేరు సదావుడు అను. కొండల ముందు నిన్ను పట్టు తుంచాలా, బండల ముందు నిన్ను బండల ముందు నిన్ను పట్టు తుంచాలా సదాడు వీరవే.
కంటనంబున పట్టె దుంచదా సరేవుడ వినావే.
ఓ వనితామణి, ఎవరు అనుకుంటున్నావు నేను సహదేవుడు అంటే?
ఏమిటి
పాండు కుమారుడను
ఏ సాధవా, మిసమున్న గడల నాతో మిరిగి పలకరోరి.
ఏమి
మిసమున్న జడాల నాతో మిరిగి పలకరోరి. రోషము తొడుత నాతో యుద్ధము నిలువక చేయుమురా. ఏ సాధవా, నీకు మిసం ఉంటే రోషం ఉంటే నాతోటి యుద్ధం గట్టిగా చేసిపోతావా?
ఏమి అదియా ఇప్పుడు చూడు
నీ మిసాల కూడా తక్కువనే ఉన్నాయి.
మీ
allirani కతురు మధ్య వినవే నీదు కాని మాటలు ఎలా
హాయ్
నీదు కాని మాటలు ఎలా? కండ కండలు పెరిగితే నిన్ను ఖండించిన సోడు.
అందకుండా
ఓహాలి
సాధవా,
ఓ సాదేవా, నీ సాదేవులు పోతాయి. నువ్వు అనగా కాకుండా మస్తు తీసుకో, పెద్ద మనిషి కడుపుడు.
ఏమి
నిలువు నిలువరోరి నిలువ నిలువరోరి పారకు నిమిషము లోపలారా.
పారకు
నిలువు నిలువరోరి పారకు నిమిషము లోపలారా. వీరను మళ్ళీ ఎలా యేసునే నమ్మితి పారిపోతు జగారా.
ఒరే మంత్రివర్య, వినుము కదా, ఆ యొక్క భీమన్న యుద్ధం చేసిండు, అర్జునుడు చేసిండు.
ఓ రాజేంద్ర,
ఈమె ఇప్పుడు allirani ఒక్క విసురాలేసి బంధించిన చూడుగా.
ఒలా ఒలా ఏంటి
బంధించు.
మాట చూసిలా
ఇప్పుడు ఈడు ఏమి చేయుదు? భూమిలో ఇరుకుకొంటి లేకుండిన వీనికి బ్రతుకా చాలకుంటి క్షణములో పట్టిదుంతూ. ఓ చెరిమని, ఈడు ఏదో మీరంగా ఒక ఒళ్ళకేసి ఒక
పొలలక్క
కళ్ళు మబ్బు కట్టినట్టు
వజ్రాములో చిక్కిపోయినట్టున్నాను. ఇటు చూస్తే చిన్నపిల్లగాడు నాకు నాకు ఎడుదోసకుండా ఉన్నది.
కానీ ఏజ్ పెద్దదే, ఏజ్ పెద్దదే. ఓ రాజేంద్ర.
కృష్ణ, ఎంతసేపు ఉన్నా ఆమె పంజరంలో చిక్కిందంటే మీ మీ చేతిలో చిక్కింది.
ఆ యొక్క
ఈ టైమునే ఆమెను కళ్యాణం కావిచ్చి ఒడిపియండి.
ఓహో.
ఓ అన్నయ్య ధర్మరాజా,
మా మా యొక్క సాదేవుడైన ఆ పంజరములో బట్టి వలల వలల దిక్కుని వచ్చి చేసుకొచ్చిండు కదా. మా యొక్క అర్జునుడికి ఆయన కోరిక ఉంది అల్లిదాని మీద,
అయ్యొక్క allirani
ఉంది.
ఆయనకు పెళ్లి చేసి
మొత్తం నక్క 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 అవుతుండు.
నక్క నక్క అవుతుండు ఆ దేవులాట పెట్టుకొని.
దేవులాట పెట్టుకొని నాకెంత దేవులాట ఉంది, ఆయనకెంత దేవులాట ఉంది.
సరే మరి
ఓ యొక్క అన్నయ్య ధర్మరాజా, ఊరూరుకు పత్రికలు పంపింది రాజులు ఎవరు ఉన్నారు గెలిచినోడు కావాలని. ఇప్పుడు పంజరంలో వేసిన ఆ యొక్క అర్జునికి అన్నయ్య పెళ్లి చేయం కదా,
అర్జునుకి అల్లికి అల్లిరానికి పెళ్లి చేయమంటున్నావా?
చేయము కదా
తప్పదుగా.
ఆహా అల్లిరానికి ఆహా అర్జునునికి పుస్తకట్టి కళ్యాణం చేస్తున్నారు. మాట
కూర్చోబెట్టు.
రారు రారు నాయన, ఇంకా కింద అడుగుతుంటారు, ఇంకా నిలబెట్టి నిలబెట్టి తగ్గలేదు.
నీ కోరిక వెళ్ళాలనుకో నాయన.
అని రాదు కదా చంద్రమ్మ.
ఓహో అదే వరం సుధీనం
నువ్వు సాటు గురించి అట్ట పడతారు అన్న.
వాళ్ళు పసిలేద్దాం అనుకుంటున్నాడు, నేను వద్దాం అనుకుంటున్నాడు.
ఆయన ముద్దు పడాలి అట.
వాళ్ళే పసిలేద్దాం అనుకుంటున్నారు, నేనేమో అడ్డం ఉంటుడు.
మీ అమ్మ మీరు ఆటలు పడుతున్నారు.
సరి సరి అల్పయ్యా
అదేవరత్నం తారావరం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృధన్య గమ్యం వందే విష్ణు భవవరహయరను.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడర తారంగలో తనలు మంగళమని పాడర తారంగలో ఆ మంగళమని పాడర తారంగలో తనలు మంగళమని పాడర తారంగలో ఆ ముత్యాల హారతులు ముదితలువగా ముత్యాల హారతులు ముదితలువగా సింహాసనమున రాముడుండగా మాత్రమాన గోవిందో అక్రూర వర్ణ గోవిందో.
పిల్ల కట్నాలు, పిల్లగాని కట్నాలు.
నమో పార్వతి పతే.
హర హర.
దేవాలయం.
జై బాబా.